Audio Jungle.
ఈ రోజు తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ టీజీడీజేఏసీ హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. ఇట్టి సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరచడం లేదు. దివ్యాంగులు అంటే ప్రభుత్వానికి చిన్న చూపు ధోరణితో వ్యవహరిస్తుంది. ఈ సందర్భంగా దివ్యాంగుల సమస్యలు, డిమాండ్లు. రెండు వేల పదహారు చట్టం ప్రకారం దివ్యాంగులకు న్యాయం జరగడం లేదు. ప్రతి సంక్షేమ పథకాలలో ఐదు శాతం అమలు తప్పకుండా అమలు పర్చాలి. దివ్యాంగులు ఏమి చేయలేరనే నిర్లక్ష్యం తగదు. అవసరమనుకుంటే ఎలాంటి పోరాటాలకైనా సిద్ధమేనని, తర్వాత ఏర్పడే పరిణామాలకు ప్రభుత్వాలే బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తున్నాం. ఆరు వేలు పెన్షన్ పెంపు. సదరం సర్టిఫికెట్స్ పొందిన దివ్యాంగులకు సంవత్సరాలు గడిచిన నేటికి పెన్షన్ అందలేదు. దివ్యాంగులు ప్రజావాణిలో వారి వారి సమస్యల పరిష్కారం గురించి ఇచ్చిన వినతిపత్రమునకు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలి. నియోజకవర్గంలో దివ్యాంగులకు ప్రత్యేకంగా కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేయాలి. ఆర్టీసీలో దివ్యాంగులకు పూర్తిగా ఉచిత ప్రయాణం కలిగించాలి. ప్రతి సదరం క్యాంపులో ఇరవై మందికి పరిమితం కాకుండా యాభై మందిని పరీక్షించాలి. దాదాపుగా గత ఇరవై సంవత్సరాల నుండి బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు. కావున ప్రస్తుతం దానికనుగుణంగా వయోపరిమితిని పెంచి ఉద్యోగ అవకాశం కల్పించాలి. ప్రతి దివ్యాంగుల కుటుంబానికి అంత్యోదయ కార్డులు ఇవ్వాలి. గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డు ఇచ్చి రెండు వందలు రోజులు పనిదినాలు కల్పించాలి. కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం రాజకీయ రిజర్వేషన్లో ఐదు శాతం కేటాయించాలి. స్థానిక ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సమస్యల పరిష్కారం గురించి రెండుసార్లు వినతిపత్రం ఇచ్చిన ఇంతవరకు చర్యలు తీసుకోవడానికి కనీసం స్పందించకపోవడం విచారకరం. ప్రభుత్వాలు మారిన దివ్యాంగుల జీవితాలు మారడం లేదు. మార్చడానికి కూడా ప్రత్యేక చొరవ తీసుకోవడం లేదు. ఓట్లు వరకే దివ్యాంగులు పరిమితం కానీ వారి బ్రతుకులు మారడానికి కాదన్నట్లు ఉంది. టి కార్యక్రమంలో టీజీడీజేఏసీ గౌరవ అధ్యక్షులు దండు శంకర్, అధ్యక్షులు చిట్టెల సంపత్, గౌరవ సలహాదారులు బొంగోని శ్రీశైలం, వర్కింగ్ ప్రెసిడెంట్ గూడూరు దుర్గయ్య, మహిళా విభాగం అధ్యక్షురాలు లవుడ్య సరిత, ప్రధాన కార్యదర్శి పిల్లి అంజయ్య, క్రమశిక్షణ విభాగం అధ్యక్షులు Aragonda Mallesham, Karimnagar JAC convener Kandi Nagaraju, social media జిల్లా నాయకులు చిట్యాల శ్రీకాంత్, పిడిశెట్టి నారాయణ, కార్యవర్గ సభ్యులు ముక్కపల్లి కనకరాజు, కొమ్మరాజుల మల్లేశంలు పాల్గొన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గం టీజీడీజేఏసీ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మేడబోయిన వెంకటేష్, ఉపాధ్యక్షులు నీరటి కనకయ్య, ప్రధాన కార్యదర్శి కాయిత నవీన్ రెడ్డి, సహాయ కార్యదర్శిగా తాడెంలింగం, కోశాధికారి దుంబాల వేణుగోపాల్, సభ్యులు అప్పిస రాజయ్య, పూల రాజులను ఎన్నుకోవడం జరిగింది.
గౌరవ అధ్యక్షుడు మాట్లాడతాడు. తర్వాత ఇద్దరు మాట్లాడినాక
నిలబడదామా? నిలబడు
మాట్లాడినప్పుడు నిలబడు,
ముగ్గురు వద్దా? అంటే ఇట్లా
ఏం మాట్లాడకపోతే
ఎక్కడ వాష్రూమ్ ఉన్నది?
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు చిట్టెల సంపత్. నేను ఈరోజు మన హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో దివ్యాంగుల సమస్యలపై సమావేశం మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం అర్హులైన దివ్యాంగులందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే రాజీవ్ యువ వికాసం మరి రెండు తారీఖు నాడు ఏదైతే స్వయం ఉపాధి పైన లోన్లు పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో కూడా మాకు ఐదు శాతం రిజర్వేషన్ ప్రకారం మా దివ్యాంగులకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము. మూడవది ఏమంటే మాకు స్థానికంగా మన హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఒక కార్యాలయం, వికలాంగుల యొక్క దివ్యాంగుల యొక్క కార్యాలయం ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో హుస్నాబాద్ మండల కేంద్రంలో జరిగిన టీజీ డీజేఏసీ తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ జరగడం జరిగింది. ఇందులో హుస్నాబాద్ నియోజకవర్గం నుండి నియోజకవర్గ స్థాయి కమిటీ మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. దానిలో
మేడం
అధ్యక్షులుగా మేడమైన వెంకటేష్, ఉపాధ్యక్షులుగా మే నేరేటి కనకన్న గారు, ప్రధాన కార్యదర్శిగా నన్ను కూడా ఎన్నుకోవడం జరిగింది.
కైతన రెడ్డి
కాగిత నవీన్ రెడ్డి అని నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న దివ్యాంగ మిత్రులందరికీ
సహాయ కార్యదర్శిగా మన తాడేపల్లి
దివ్యాంగ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు జరిగిన మీటింగ్ కారణం ఏంటంటే రెండు వేల పదహారు చట్టం ప్రకారం దివ్యాంగులకు ఖచ్చితంగా
అన్ని అమలు
రాజకీయంలో రిజర్వేషన్ కల్పించాలని, మరియు అంత్యోదయ కార్డుల గురించి కానీ, లేకుంటే ఇంతకుముందు ఐకేపీ సెంటర్ దగ్గర ఉన్న రూమ్లో భవనం కల్పిస్తా అని చెప్పారు.
రిజర్వేషన్
దాని గురించి ఇంతవరకు ఎటువంటి ప్రస్తావన లేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ ఆఫీసులలో ఉన్న ఏదైనా ఒక రూమ్ను కానీ లేకుంటే గవర్నమెంట్ స్థలం కేటాయించి మాకు కొత్త బిల్డింగు నిర్మించాలని కోరుకుంటున్నాను. అలాగే ఆర్డీఓ ఆఫీస్లో ఎప్పుడైనా మా సమస్యల గురించి కంప్లైంట్ ఇచ్చడానికి పోతే అక్కడ కూర్చునే దానికి ప్లేస్ నార్మల్ పర్సన్ తోటి కూర్చునే వీలు లేకుండా ఉంది. అందువలన కింది ఫ్లోర్లో చూసి మాకు ఒక రూమ్ను ఏర్పాటు చేయడానికి కోసం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే అంత్యోదయ కార్డులు కావాలి. ఇంతకుముందు అంత్యోదయ కార్డులు అందరికి ఉండేది, అంత్యోదయ కార్డులను తీసేశారు. అవి కూడా మళ్ళీ సమీకరించి ఎవరు ఒరిజినల్.
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈనాడు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో జరుగుతున్నటువంటి సమావేశంలో దివ్యాంగుల సమస్యలపై చాలా సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అపరిష్కృతంగా ఉన్నటువంటి దివ్యాంగుల సమస్యలు ఎన్నో ఉన్నాయి.
చంపేసాం అనే విషయం చెప్పు.
ప్రభుత్వాలు ఎన్ని మారినా దివ్యాంగుల జీవితాలు మారట్లేదు. మరి వికలాంగులు అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు? దివ్యాంగుల ఓటుకు విలువ లేదా? సకలాంగుల ఓటు కంటే దివ్యాంగుల ఓటు ఏమైనా చిన్నదా? అది కొంచెం మానవత్వంతో అర్థం చేసుకొని దివ్యాంగుల బ్రతుకులు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని బాగుపరిచే దిశగా ప్రభుత్వాలు ప్రయాణం చేయాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన ప్రకారం ఆరు వేల పెన్షన్ కానీ, తర్వాత ఈ అంత్యోదయ కార్డులు, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అంత్యోదయ కార్డులను దివ్యాంగులు ఒక ఒక దివ్యాంగుడు వికలాంగుడు సకలాంగుడు కాలేడు కానీ సకలాంగుడు వికలాంగులవుతున్న తరుణంలో ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క దివ్య అయ్యే ఏఏవై కార్డు అంత్యోదయ కార్డులు కట్ చేయడం కానీ తొలగించడం కానీ జరిగింది.
ఇట్లా.
అది దుర్భరమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. వాస్తవంగా ప్రతి దివ్యాంగులు ఉన్నటువంటి కుటుంబానికి అంత్యోదయ కార్డు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ తప్పకుండా అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గత ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బ్యాక్లాగ్ పోస్టులు వేయడం లేదు. మరి పదవ తరగతి నుంచి మొదలుకుంటే పీజీలు చేసినటువంటి నిరుద్యోగ వికలాంగులు ఎందరో ఉన్నారు. వారికి ఎక్కడ ఉద్యోగం లేక నిరుద్యోగ అవస్థతో ఎన్నో ఇబ్బందులు, కుటుంబాలను సాకలేని పరిస్థితి దుస్థితిలో కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. ఈ రోజు ఇస్తున్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులలో కూడా ఏదైతే ఎన్ని సంవత్సరాలు అయితే మరి బ్యాక్లాగ్ పోస్టులు వేయకుండా ఉన్నటువంటి ఆ కాల పరిమితిని కూడా పెంచుతూ కూడా ఇప్పుడు పీజీ చేసేవారు టెన్త్ నుంచి పీజీ చేసేవారు చేసే ప్రతి దివ్యాంగుడికి ఉద్యోగ అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం. అది అవుట్ సోర్స్ కావచ్చు, కాంట్రాక్ట్ కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, ఏదేమైనా ఖచ్చితంగా బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ ఉద్యోగాలలో ఫస్ట్ ప్రియారిటీ దివ్యాంగులకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మహిళలకు మహిళలపై దివ్యాంగులైనటువంటి మహిళలపై హత్యలు అత్యాచారాలు కొనసాగుతున్నాయి. ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని వారికి ప్రత్యేక రక్షణ చట్టం తేవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రెండు వేల పదహారు చట్టాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించవలసిందిగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం నిర్లక్ష్య వైఖరి వహించిన తప్పకుండా ఈ దివ్యాంగుల యొక్క మరి వివిధ రకాల రూపాలలో చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మరి పూనుకునే అవకాశం ఉంటుంది. తదుపరి పరిణామాలు ఏవి ఎదురైనా అది ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించవలసిందిగా డిమాండ్ చేస్తూ తప్పకుండా దివ్యాంగులకు ఉన్నటువంటి సమస్యలను ఎన్నోసార్లు ఇక్కడ ఉన్నటువంటి మరి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ సార్ గారు కూడా ఇవ్వడం జరిగింది. రెండు సార్లు కలిసాము, ఒక్క దాని మీద కూడా లేదు. ఆర్టీసీలో మహిళలకు ఏ విధంగా అయితే ఉచితంగా మరి బస్ బస్సు సౌకర్యం కల్పిస్తున్నారో ఆర్టీసీలో మరి దివ్యాంగులకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అంతకుముందు మహిళలకు మొత్తమే లేదు, మొత్తమే లేనటువంటి వాళ్ళకి వంద శాతం రాయితీ ఇస్తున్నారు. మరి ఫిఫ్టీ పర్సెంట్ కనీసం దివ్యాంగులకు ఫిఫ్టీ పర్సెంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించడంలో కూడా వెనుకంజ వేస్తున్నటువంటి ప్రభుత్వం మరి చేయడం అనేది దివ్యాంగుల మీద ఎంతవరకు ప్రేమ ఉందో, సవతి తల్లి ప్రేమ కాదు కానీ కన్నతల్లి ప్రేమ వాళ్ళు చూస్తారని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం, చూడాలని కూడా కోరుతున్నాం. జై దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
దివ్యాంగ్.
అదేవిధంగా.